ప్రజలకు ఇచ్చిన వాగ్దానాల మేరకు ప్రభుత్వం ఏర్పడిన అనతి కాలంలోనే ఒక్కొక్కటిగా అమలు చేస్తూ ప్రజల ముందుకు వస్తున్న ఏకైక ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అని సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ పేర్కొన్నారు. శనివారం స్థానిక 46, 47, 48, 49కి సంబంధించి క్వారీ రోడ్డు శివాలయం వద్ద ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమం జరిగింది. ముఖ్య అతిథిగా హాజరైన ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీలను ప్రాధాన్యత క్రమంలో ఒక్కొక్కటి అమల్లో, ఇందులో భాగంగా ఇప్పటికే పెన్షన్లు, అన్నా క్యాంటీన్లు, రైతు ధాన్యం బకాయిలు వంటి కార్యక్రమాలను అమలు చేయడం జరిగిందన్నారు. రాష్ట్ర ప్రభుత్వంలో అనేక ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ ప్రభుత్వం ఏర్పడిన తొలి 100 రోజుల్లోనే ఇది మంచి ప్రభుత్వం అని ప్రజలతో అనిపించుకుంటోందన్నారు. ఇచ్చిన హామీలను ప్రాధాన్యత క్రమంలో లబ్ధిదారులకు వాటి ప్రయోజనాలను అందజేస్తూ ధైర్యంగా నేడు వారి ఇంటి ముందుకే వెళుతున్నామన్నారు. గత ప్రభుత్వం మాదిరిగా కాకుండా పెన్షన్లు ఒకేసారి 1000 పెంచి 4000 ఇవ్వటం ఒకటైతే, మొదటి నెలలో ఒక్కొక్కరికి 7,000 రూపాయల చొప్పున ఒకే రోజు 65.18 లక్షల మందికి ఇంటింటికి వెళ్లి 4,408 కోట్లు పంపిణీ చేయటం దేశ చరిత్రలోనే ఒక అధ్యాయమన్నారు. రాబోయే దీపావళి నాటికి ఉచిత గ్యాస్ సిలిండర్ల పంపిణీ పథకాన్ని అమలు చేయనున్నామన్నారు. CM Chandrababu Naidu, deputy CM Pawan Kalyan ప్రజల సంక్షేమమే పరమావధిగా పనిచేస్తున్నారని పేర్కొన్నారు. మాజీ ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావు, ఛాంబర్ మాజీ అధ్యక్షుడు దొండపాక సత్యంబాబు, రాష్ట్ర కార్యదర్శి కాశీ నవీన్ కుమార్, ఆర్యాపురం బ్యాంక్ చైర్మన్ చల్లా శంకర్రావు, కూటమి నాయకులు రెడ్డి మనేశ్వరరావు, why Srinu, Yanamala Rangababu, మాజీ కార్పొరేటర్లు కొయ్యల రమణ, మొకమాటి సత్యనారాయణ, బేసరి చిన్ని, నగరపాలక సంస్థ ఏసీపీఎం సత్యవేణి, ఎస్ఈజీ సాంబశివరావు తదితరులు పాల్గొన్నారు.
మేము చేసిన కార్యక్రమాల పైన మాకు విశ్వాసం ఉంది కాబట్టి మీ దగ్గరికి వచ్చి నిలబడి మేము ఏం చేశామన్నది చాలా ధైర్యంగా ఇక్కడ మాట్లాడగలుగుతా ఉన్నాం. ఇప్పుడు మనం 100 రోజుల్లో ఏం సాధించామంటే ఎన్డీఏ కూటమిగా 25,000 ఉద్యోగాలకి సంబంధించి మెగా డిఎస్సిని ఈరోజు ఎన్డీఏ కూటమి మేము ప్రవేశపెట్టామని గర్వంగా చెప్తా ఉన్నాం. పెన్షన్లు 1000 పెంచుతానన్నాడు జగన్మోహన్ రెడ్డి. ఎలా పెంచుకుంటూ వెళ్ళాడు? పెంచుకుంటూ వెళ్ళారు. అదే 5 సంవత్సరాలకి అలా 250, 250, 250. కానీ నారా చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చారు, 1000 రూపాయలు పెంచడంతో పాటు ఏప్రిల్ నెలలో హామీ ఇచ్చాను, జూన్ లో ప్రభుత్వం వస్తుంది, ఏప్రిల్, మే, జూన్ 3 నెలల్లో 1000 1000 1000 కలిపి పెంచిన పెన్షన్ 4000 కలిపి 7000 ఇస్తామన్నాం. ఇచ్చామా లేదా?
లేకపోతే ఇంటికి 3 మీటర్లు ఉన్నాయని, లేకపోతే మీ ఇంట్లో 4 చక్రాల బళ్ళు ఉన్నాయని, లేకపోతే మీ పిల్లలు ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ వేసారని, ఇలాగ అనేకమైన దొడ్డి సాకులు చూపించి మీ అందరి పెన్షన్లు కట్ చేసేశారు. సుమారు 1000 పెన్షన్లు ఇప్పుడు రాజమండ్రి సిటీలో ఇచ్చుకోవడానికి ఉన్నాయి. ఏదైతే గత 5 సంవత్సరాలు తెలుగుదేశం, బీజేపీ, జనసేన వారనో లేకపోతే అర్హులైన వారిని ఏదో ఒక రూపంలో అనర్హులు చెయ్యాలనో పెన్షన్లు ఏదైతే అనర్హతకి కారణమైన వారందరినీ అవగాహన చేసుకొని ఆ లిస్టులన్నీ కూడా తయారు చేయమన్నారు. అలాగే ఎన్నికల ముందు మీకు హామీ ఇచ్చున్నాం, 50 సంవత్సరాలు దాటిన ప్రతి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ మహిళకి కూడా పెన్షన్ ఇస్తామని ఎన్నికల ముందు కూడా హామీ ఇచ్చున్నాం. నెలే నెల రోజులో మీకు శుభవార్త రాబోతా ఉంది. 5 సంవత్సరాలు అన్యాయంగా పెన్షన్ కోల్పోయిన వారు కానీ, 50 సంవత్సరాలు దాటిన ప్రతి మహిళ బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ కానీ, అలాగే అర్హులైన వారికి కానీ అందరికీ కూడా రెండే రెండు నెలల్లో మరలా వాళ్ళందరికీ పెన్షన్లు ఇప్పించే బాధ్యత ఎన్డీఏ కూటమి మేము తీసుకుంటున్నాం, హామీ ఇస్తా ఉన్నాం.